అసలు ఎవరు, కొసరలు ఎవరు అంటే ప్రజాస్వామ్యం అంటే ఏమిటో తెలుసా ముందరగా?
ప్రజాస్వామ్యం తెలియకుండా సీఎం అయినాడంటావా?
అంటే యూట్యూబ్ జర్నలిస్టుల పైన ఎందుకు అట్లా ఆ నియమ నిబంధనలు మరి మీ ముఖ్యమంత్రి revanth reddy చెప్పొచ్చు కదా.
నియమ నిబంధనలు ఉంటాయి.
ట్యూబ్ ఏంటో ఆ ట్యూబ్ అంటాడు, యూట్యూబ్ అంటాడు, మెడలో ఏదో వేసుకొని పోతారు, ఏదో మాట్లాడతారంటే ట్యూబులు అంటే మీ ముఖ్యమంత్రికి భయం వేస్తుంది.
మా revanth reddy నుంచి ఆ ట్యూబ్లే హైలైట్. మీరు కూడా మార్చండి, మారండి.
అంటే భజన చేయమంటారా? భజన చేయకపోతే యూట్యూబ్ జర్నలిస్టులు మీకు ప్రశ్న వేయడం రాదు అంటారు. అంటారా?
మీరు ఎడిట్ చేయను అంటే నేను ఒక మాట అంటా, ఎడిట్ చేయను అంటే నన్ను చూసి ఇంటర్వ్యూ చేస్తున్నావా, నా పార్టీ జెండాను చూసి చేస్తున్నావా?
నీ పార్టీ జెండాను చూసి
అక్రిడేషన్ అనేది ఏది?
నా దగ్గర కూడా కొన్ని అక్రిడేషన్లు ఉన్నాయి, మనిషి ఏమన్నా పెట్టుకోవాలా?
అవును, అవి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరుగుతాయి, వేరే ప్రభుత్వ పాలనలో జరగవు.
కొంతమంది కబ్జా చేశారు మీ ముఖ్యమంత్రి.